హాయ్ అండి, ఇవాళ మనం చీరకి అంచు ఏ విధంగా కట్ చేయాలో చూడండి. క్రాస్లన్నీ ఎలా తీసేయాలో. ముందుగా చీరకి ఒక అంచు కొంచెం కట్ చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా కనుక లాగేశారంటే క్రాస్ మొత్తం నీట్గా వచ్చేస్తుందండి. మనకి చీరకి అంచులు కుట్టడానికి కరెక్ట్గా ఎక్కడ కూడా క్రాస్ అనేది లేకుండా నీట్గా వచ్చేస్తుంది. ఏముంది, జస్ట్ చివరన కొంచెం కట్ చేసి ఇలా లా చూపించాను కదా ఇందాక, ఆ విధంగా కనుక లాగేసుకున్నామంటే కనుక నీట్గా వచ్చేస్తుందండి. ఇలాగా అంచు కూడా మనం కుట్టేసిన తర్వాత చక్కగా వచ్చేస్తుంది. ఇలా ఇది ఓన్లీ సిల్క్ చీరలకు మాత్రమే ఈ విధంగా మనం చేయాలండి. అన్ని శారీస్కి ఇదే విధంగా చేయాలంటే కుదరదు. కొన్ని కొన్ని అలాగా మనం ఇలా కొంచెం పట్టుకొని ఇలా లాగామంటే కొన్ని అడ్డం కూడా చినిగిపోతాయండి. ఆ క్లాత్ని బట్టి మనం తీసుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్న ఈ క్లాత్కి మనం అంచు కట్ చేసిన తర్వాత అక్కడ ఒక్క పోగు పట్టుకొని ఈ విధంగా లాగామంటే చూడండి మనకి ఇలా దారలాగా కనిపిస్తుంది కదా. సేమ్ దానికి అలా ఆ దార పైనే కట్ చేసామంటే కనుక మనకి స్ట్రైట్గా వచ్చేస్తుందండి. అన్ని చీరలకి చెప్పాను కదా, కొంచెం పట్టుకొని ఇలాగ చించేసామంటే కనుక రావండి. ఇలాగా పోగు పట్టేసుకొని అక్కడి నుంచి ఈ విధంగా లాగేయాలన్నమాట. అలా కనుక లాగేసామంటే మనకి కరెక్ట్గా చక్కగా క్రాస్లు అసలు ఏం లేకుండా నీట్గా వచ్చేస్తుంది. సో మనకి చూసారు కదా క్రాస్ అనేది ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు మనకి ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. మనకి ఎప్పుడైతే శారీ క్రాస్గా ఉంటుందో అంచులు అనేవి మనం స్ట్రైట్గా కట్ చేయకపోతే అవి కుట్టేటప్పుడు కూడా మనకి మెలికలు తిరిగిపోయినట్టుగా స్ట్రైట్గా అయితే రాదండి, ముడతలు ముడతలుగా వచ్చేస్తుంది. ఇలా స్ట్రైట్గా ఏ చీరకి ఏ విధంగా కటింగ్ కట్ చేసుకోవాలో అంచు అనేది చూసారు కదా. ఈ టైపు శారీస్కి ఈ విధంగా కట్ చేసుకోండి. సిల్క్ చీరలు అయితే ఇందాక చూపించాను కదా, ఆ విధంగా కట్ చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.